Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కొక్కరకుంట గ్రామం, రామడుగు మండల్, కరీంనగర్ జిల్లా గ్రామ పంచాయతీ సిబ్బంది మోరీలు తీస్తలేరని, సెక్రటరీ మేడంకు గ్రామ పంచాయతీలో చెప్పినా పట్టించుకోవట్లేదని, అతనే మోరీ తీస్తున్నారని మాజీ వార్డ్ మెంబర్ గారి భర్త జేరిపోతుల మహేందర్ ఆవేదన వ్యక్తం చేశారు.
ఒక వార్డ్ నెంబర్ భర్త గారా మీరు? మీ ఆవిడ పేరు?
లత లత
ఎన్నో ఎన్నో వార్డు ఇది?
సెవెంత్, ఇది ఇది టెన్త్, ఇది పది.
టెన్తా? పదో వార్డా మీది?
నేను నేను సెవెంత్ కానీ ఇది పదో వార్డు మండలం. ఇక్కడ ఈ ప్రత్యేక అధికారి, నా పేరు జర్పోతుల మహేందర్.
మీ పేరు? మీ పేరు?
ఇక్కడ మోర్లన్నీ నీళ్లు ఈ గ్రామ పాలన వీళ్ళు ఎవరు ఆ కార్యదర్శి, ఆ ప్రత్యేక అధికారి వాళ్ళు పట్టించుకోవడం లేదు. నా పొలంలో మొత్తం వాటర్ నచ్చి మిషన్ భగీరథ పైపు తవ్వి మొత్తం మోరంతా కూడుకుపోయింది. తీసే అధికారులు లేరు, చెప్తే పట్టించుకోవడం లేదు.
వాళ్ళు పట్టించుకోకుండా మీరే తీసుకుంటున్నారు ఇక?
మేమే తీసుకుంటున్నాం. మీరు చూస్తారు కదా సార్,
ఎన్ని రోజులైతుంది ఇట్లా తీయక?
ఏ దిగ ఒక మూడు నాలుగు నెలలే
మొత్తం పట్టించుకుంటలేరా?
పట్టించుకుంటలేరు.
పాలకవర్గానికి చెప్పిర్రా మరి? సెక్రటరీ మేడంకు, ప్రత్యేక అధికారికి.
చెప్పినాం చెప్పినాం ఆ ప్రత్యేక అధికారి ఆయన అత్తనే లేడు ఇక్కడికి ఊళ్ళకు. బడ్జెట్ లేదు బడ్జెట్ లేదు అనుకుంటా అక్కడ వాటర్ నీళ్ళు నీళ్ళు అయితే ఇత్తనే లేరు. అందరూ స్పందించాలి, ఓకేనా? మోర్లు తీసి కొంచెం ఈ ప్రాబ్లం అనేది సాల్వ్ చేయాలని నేను కోరుకుంటున్నాను.